నమః.
వాస్తవానికి మార్గం లేక
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఈయన ఉన్నటువంటి ఆ పర్ణశాల యొక్క తడికి తోసుకుని లోపలికి
రాశారా? ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని రాయండి.
ఏమిటో ఈ అమ్మాయి కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా పంది కనబడింది. ఆ పంది డొక్కలో బాణం, నోటికి
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని రాయండి.
నోరు తెరిచి అర్ధ మాడిపోతున్నది, కన్నుల వెంట నీళ్లు, వెనక కుప్ప కుప్ప అంటే అర్థం ఏంటంటే ఎలా మీకు అర్థమా?
రాశారా? ఆ అమ్మాయి ఇది పెన్ లేదా నీకు? పెన్సిల్ ఏం లేదా? సరే సరే. రాశారా అందరూ?
అదొక మాట అంటాం అంతే మనం. అలా
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఒక్కసారి లయమైపోయింది. మనస్సులో
తర్వాత ఓం శ్రీ ఓం శ్రీ
తనకి తెలియకుండానే
ఓం శ్రీ సరస్వతి సరస్వతిపతే నమః, సరస్వత్యే నమః అని రాయండి. ఓం శ్రీ సరస్వత్యే నమః.
తీవ్ర
మీకు ఎలా ఇస్తే అలా రాయండి. ఓం శ్రీ సరస్వత్యే నమః.
ఈ కారణానికి పొందారు అని చెప్పడం కూడా చాలా
నాన్న నువ్వు రాసిన తర్వాత ఆ అమ్మాయికి పెన్ ఇయ్యు, ఆ అమ్మాయి చూపించి రాస్తుంది ఎలా రాయాలో.
కాళిదాసు నన్ను అడిగారు,
ఓం శ్రీ సరస్వత్యే నమః.
ఎందుకు పొందాడు?
ఓం శ్రీ సరస్వతి నమః, సరస్వత్యే నమః అని రాయండి.
మహారాజు యొక్క కుమారుడికి పత్ని అయిన తర్వాత మొట్టమొదటి రోజు రాత్రి ఆయన యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది. అక్షరమైన రాని వాడికి
ఓం శ్రీ సరస్వతి సరస్వత్యే నమః రాశారా?
ఇంతటి నిరక్షర పురుషుడికి నా తండ్రి బాధపడతాడు, నువ్వు అల్లుడు అని తెలిస్తే నా మీద పగపట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు, బెంగ పెట్టుకో. ఈ
రాశారమ్మా అందరూ?
రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారే వేళ కాళికాదేవి గుడిలోకి వచ్చాడు. వెళ్ళి గుడిలో కూర్చుని తలుపు తీసి ఆయనకున్నది మొండితనం. ఆ మొండితనాన్నే ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేశాడు. కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపు
అందరూ రాసేస్తే నేను మంత్రం చెప్తాను, చెప్తుగాను అందరూ.
లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి. లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది, ఒక బిడాలు. ఎవడు రా లోపల తలుపులు తీ అంటది. ఆయనకేం రాదు అప్పటికి కాళిదాసు గారికి. రెండు మాటలు చెప్తా, ఈ రెండే అనుంది. ఏమిటది?
రాశారా?
కాళీ విద్య, కాళీ విద్య, ఈ రెండు మాటలే. ఆయన అన్నాడు, విద్య
ఏ నాన్న అందరూ రాశారా?
కాళీ చూచి ఈయన ఎవడరా బాబు నా
అందరూ రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కారం చేస్తూ నేను చెప్పింది చెప్పండి. రెండు చేతులు నమస్కారం చేసుకోండి అందరూ. రెండు చేతులు పట్టుకుని అమ్మవారి వైపు చూస్తూ నేను చెప్పింది చెప్పండి. అమ్మా, శ్రీ దుర్గాదేవి సరస్వతీదేవి దేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవ శుభ సందర్భముగా సరస్వతీదేవి అవతారమైన ఈరోజు సరస్వతీదేవి అష్టోత్తర షోడశ పూజ చేసుకున్నాం కాబట్టి చక్కగా నీవు మా మీద దయ ఉంచి మాకు విద్య అభివృద్ధి కలిగేటట్టు చూసి చక్కగా విద్య ఉద్యోగ అభివృద్ధి ఉండేటట్లుగా చేసి నీ కరుణ కటాక్షాలు మా మీద చూపుము తల్లి అని శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.